మత్స్యకారుల సంక్షేమంతో పాటు వారి ఉపాధి అవకాశాలు మెరుగుపడేలా, వారు ఆర్థికంగా అభివృద్ధి చెందేలా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్నట్లు ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకొని కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎం తమీం అన్సారియా, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ నూకసాని బాలాజీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మత్స్యకారుల సంక్షేమంతో పాటు వారి ఉపాధి అవకాశాలు మెరుగుపడేలా, వారు ఆర్థికంగా అభివృద్ధి చెందేలా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ప్రపంచ మత్స్య దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా మత్స్యకారులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. మత్స్యకారుల ప్రయోజనాలను కాపాడేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం దాన్ని మే నెలలోనే ఇవ్వడం జరుగుతూ ఉంది. కాకపోతే ఈసారి ఒకటి ప్లస్ రెండు అంటే ముగ్గురికి ఇస్తారు. అదేవిధంగా మోటార్ బోటుకి అయితే ఆరు మందికి ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు ప్రపోజ్ చేయడం జరిగింది. సో అది ఇంకా తొందరలోనే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం మత్స్యకారులకు ఇంకా జరుగుతుంది. దాదాపు ఆరు వందల కార్డ్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆరు వందల కార్డు తీసుకోవడం ఉంటుంది. అదేవిధంగా సింగరాయకొండలో కూడా ఒక ఆక్వా డీజిల్ ఉంటుంది. ఈ రెండింటిలో కూడా మనం ఇస్తాం. ఇవే కాకుండా కొన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటువంటి ఎగ్జిబిషన్. అదే కాకుండా అక్వాకల్చర్ ఏదైతే మన దగ్గర అక్వాకల్చర్ ఉందో, brackish water aquaculture, aquaculture aqua zone లో పది ఎకరాల బిజినెస్ ఆపరేషన్ అన్ని కూడా ఒక కంట్రోల్ తీసుకొచ్చారు. దీంట్లో మనం ఎప్పుడు కూడా ఆ యొక్క షాప్స్ హ్యాచరీస్ ఉన్నాయి, ముప్పై ఒక్క హ్యాచరీస్. ఈ హ్యాచరీస్ నుంచి నాణ్యమైన సీడ్ రైతులకు వెళ్తుందా లేదా అని చెక్ చేయ ఈ కేసీసీ కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు రెండు వేల ఐదు వందల కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ఇప్పుడు దాకా ఇయ్యాం. అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లాగానే మన మత్స్యకారుల దాంట్లో కూడా ఎంఎంజీ గ్రూప్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా మేము రివాల్వింగ్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది. మత్స్యకారులకు సొసైటీగా ఫామ్ చేస్తాం. ఎక్కడైనా సరే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటే ఆ సొసైటీ ఫామ్ చేస్తే ఆ మత్స్యకారు అందులో నలభై దాకా ఇన్లాండ్ సొసైటీస్ అంటే చెరువులు వాళ్ళకే ఇస్తాం. జియో ప్రకారం సొసైటీ ఉంటే ఆ జిల్లాలో స్థూలంగా మత్స్యకారుల యొక్క అభ్యున్నతి వాళ్ళ యొక్క. సో మనకు జనరల్ గా ప్రొడక్షన్
మేడం మేడం జేడి గారు దగ్గరికి రండి.
జానయ్య గారు కొన్నపూడి వెంకటేశ్వర్లు, చేపల నాగరాజు గారు, శివయ్య, నాగేంద్రం, కోటేశ్వరమ్మ, బాబు కోటేశ్వర.
ఇటు తిరుగు తల్లి. మేడం.
యాదయ్య, వెంకటరమణ.
ఇప్పించేది నీకు కూడా ఒకటి.
అందరికీ కూడా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మొట్టమొదటిగా మనకు విజయవాడ ఫ్లడ్స్ టైంలో మన ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి thirty five boats seventy five members ఒక నైట్ టెన్ ఓ క్లాక్ చెప్పాము. Within morning four o'clock లోపల thirty five boats seventy five members వెంటనే వెళ్ళిపోయారు. అప్పుడు అంత నాకు మీరు సహకరించారు. దానికోసం మీ అందరికీ కూడా, ఇంకా మీ ద్వారా మీ గ్రామంలో ఉన్న అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా జిల్లా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చెప్పిన వెంటనే వన్ అవర్ లోనే అంత రెడీగా అందరూ కూడా వచ్చారు. అదేవిధంగా అక్కడ విజయవాడలో ఒక వన్ వీక్ కంటిన్యూస్ గా అక్కడ ఉండి చాలా పని చేశారు. దానికోసం కృతజ్ఞతలు. తర్వాత ఇప్పుడు ఇక్కడ మాట్లాడిన వారందరూ కూడా మత్స్యకారులకు ఉన్న సమస్యల గురించి చెప్పారు, అన్ని కూడా నోట్ చేసుకున్నాము. సో దాంట్లో ముఖ్యంగా సోనా బోట్స్ ప్రాబ్లం గురించి చెప్పారు. దానికి ఇక్కడ ఆల్రెడీ సెక్రటరీ గారితో బాబు సార్తో మాట్లాడి ఉన్నాము. సెక్రటరీ సార్ కూడా ఈ ప్రాబ్లం ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ వారు కూడా వారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే తమిళనాడు అక్కడ ఉన్న సెక్రటరీ, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన సెక్రటరీ గారు చీఫ్ సెక్రటరీ లెవెల్లో కూడా మీటింగ్ జరిపి ఈ ప్రాబ్లం కి ఒక పర్మనెంట్ సొల్యూషన్ తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నారు. దాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మీరు కొన్ని సమస్యలు చెప్పారు. ముఖ్యంగా బ్యాన్ పీరియడ్ లో టెన్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నది ఇప్పుడు పెంచి ట్వంటీ థౌసండ్, దానికి కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకు తీసుకెళ్లి త్వరలోనే దాని రిలేటెడ్ ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటాము. అదేవిధంగా సైక్లోన్ పీరియడ్ లో కొన్ని సమస్యలు ఉన్నాయని మీరు చెప్పడం జరిగింది. దానికి కూడా ఏం చేయాలో ఎటువంటి ఒక పాలసీ డెసిషన్స్ అది మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళి త్వరలోనే దానికి కూడా ఒక పాలసీ తీసుకోవడానికి కంటిన్యూస్ గా ప్రయత్నం చేస్తాము. ముందు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ సబ్సిడీ ఇచ్చేవారు, ఇప్పుడు ఫార్టీ పర్సెంటేజ్ ఇస్తున్నారు. దాన్ని పెంచి ఇవ్వడానికి మీరు చెప్పడం జరిగింది. సో దానికి ఇంకా మీరు ఇక్కడ చెప్పిన ఇష్యూస్ అన్ని కూడా ట్రాన్స్ప్లాంటర్స్ అడిగారు, స్మాల్ బోట్స్ కూడా, ఇవి అన్ని కూడా నేను ఈ రోజే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను. తర్వాత కలెక్టర్ కాన్ఫరెన్స్ జరుగుతాయి త్వరలోనే, అప్పుడు కూడా ఈ ఇష్యూస్ అన్ని కూడా రైజ్ చేసి మనకు మన ప్రకాశం జిల్లాలో ఉన్న ఫిషర్మెన్స్, అక్వా ఫార్మర్స్ అందరికీ కూడా వారికి మంచి జరిగేలా తగిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనకు Swarna Andhra twenty forty seven action plan, vision plan తయారు చేయడం జరిగింది. ఆ తయారు చేసినప్పుడు కూడా మీ అందరితో కూడా మీటింగ్ ఎక్కువ మంది కూడా వచ్చారు, మీ యొక్క ఇన్పుట్స్ కూడా ఇచ్చారు. ఎందుకంటే మన డిస్ట్రిక్ట్ ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ తీర ప్రాంతం, ఇక్కడ ఒక థర్టీన్ విలేజెస్ ఉన్నాయి, దాదాపు ఫిఫ్టీ థౌసండ్ ఫిషర్మెన్ ఉన్నారు. ఇక్కడ వారు అందరూ కూడా మనకు వారు ఒక మంచి భవిష్యత్ రావాలంటే వారికి ఆర్థికంగా మెరుగుపడాలి. దానికి ఒక ప్లాన్ తయారు చేసి ఉన్నాము స్వర్ణ ఆంధ్రాలో భాగంగా. సో దానికి మనకు దాంట్లో భాగంగా ఇక్కడ డొమెస్టిక్ కన్సంప్షన్ ఇంక్రీజ్ చేయడానికి, అదే విధంగా ఎక్స్పోర్ట్స్ ని కూడా పెంచడానికి కార్యాచరణ చేయడం జరిగింది. దాంట్లో కూడా మీరు అందరూ కూడా ఎంతూసియాస్టిక్లీ మీ ఇన్పుట్స్ ని, సజెషన్స్ ని కూడా ఇచ్చారు. వారు అన్నింటినీ కూడా కంపైల్ చేసి ప్లాన్ లో పెట్టడం జరిగింది.
ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా మీ అందరి ముందుకు వచ్చి ఈ ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలిపే దాని కొరకు మేమందరం వచ్చున్నాము. మొదటిగా ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ ఉంటాయి. అందరూ కూడా చాలా చాలా అంటే మీరు చెప్పిన విషయాలన్నీ కూడా అవగాహన చేసుకొని ఇటువైపు ఉన్న వారందరూ కూడా ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు మత్స్యకారులు అనేది కూడా అర్థం చేసుకుంటూ వస్తున్నాం. మత్స్యకారులనే అంటే ఈ భద్రత కూడా కోస్టల్ ఏరియా తీర ప్రాంతాల్లో ప్రజల్ని అందరినీ కూడా కాపాడగలిగిన వ్యక్తులందరూ కూడా మత్స్యకారులే. కోస్టల్ గార్డ్ కోస్టల్ గార్డ్ అనేది మామూలుగా పోతే ఆ నేవీలో పోతుంటుంది, కానీ విషయాలు తెలుసుకొని చెప్పవలసిన వాళ్ళు ఏంటంటే మత్స్య వారిలో ఆ తీర ప్రాంతంలో ఉన్న వారికి ఎక్కువగా కూడా ఏమి ఎక్కడి నుంచి బయట నుంచి బయట ప్రాంతాల నుంచి బయట దేశాల నుంచి ఎవరన్నా రాగలుగుతారా పోగలుగుతారా ఈ బోట్లు అనేది అన్ని కూడా అవగాహన చేసుకుంటున్నారు. ఈరోజు మత్స్యకారులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి సుఖమైన జీవితం అనేది కూడా చాలా సంవత్సరాలు కూడా జరిగింది. అయినా ఇప్పుడు రాబోయే రోజుల్లో వచ్చిన రోజుల్లో కూడా అన్ని విధాల ఇబ్బందులు కూడా రావడం అనేది, సబ్సిడీలు కూడా కొన్ని లేకుండా పోవటం, అదే కదా అదే మత్స్యకార వృద్ధి అనేది కూడా ఇంకా ఆ ఫండ్స్ రిలీజ్ కావటం అనేది ఆలస్యం కావటం, సైక్లోన్ రిలీఫ్ ఫండ్ అనేది సైక్లోన్ టైం ఆఫ్ పీరియడ్ అప్పుడు కూడా ఒక రిలీఫ్ అనేది కూడా రాకుండా పోవటం, అన్నిటికీ కూడా మార్గాలు ఉన్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలక్షన్ ముందే వారి వారి మత్స్యకారుల గురించి ఎన్నో విధంగా కూడా చెప్పడం, మేనిఫెస్టోలో కూడా పెట్టడం.
నాకైతే మొదటి నుంచి కూడా సార్,
మత్స్యకారులు చాలా దగ్గరగా.
మత్స్యకార గ్రామాలను మాకు అసోసియేషన్ రాజకీయంగా కూడా ఈ స్థాయిలో ఉండడానికి మొట్టమొదట నాకు ప్రారంభంలో మత్స్యకార సోదరులు చందా నాటుపానాయక మత్స్యకారులు మొదటి నుంచి కూడా నాకు అసోసియేషన్ కూడా అట్టే ఉండేవాడిని.
ఏరియా కదా. అంతే
ఓళ్ళపాలెం, పాకల గ్రామాలన్నీ కూడా, ఎందుకంటే విశ్వసనీయతగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు.
వాకల్.
నమ్మితే ఒక మనిషి చిన్న పని చేస్తే ఆ పని ఒక్కరైతే ఇంతంతగా చెప్పి ఎక్స్పాన్షన్ గా చెప్పి బాగా సపోర్ట్గా ఉండేటువంటి జాతి. వారందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా కూడా.
మన మిత్రులు చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇవన్నీ నిజాలే. ఎందుకంటే బోటు కొనడానికి అంటే సముద్రం చాలా విశాలమైంది. అందులో కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా మూడు వందల అరవై కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. ఇంత ఇంత పెద్ద సముద్ర తీరం ఉన్న మన రాష్ట్రానికి మరి చేపలు పట్టడానికి కూడా చాలా మంది మత్స్యకారులు ఉన్నారు. కానీ చేపలే చాలా రోజు రోజుకి తగ్గిపోవడం జరుగుతుంది. ఎందుకంటే నేను బోటు కొని పది సంవత్సరాలు అవుతుంది. స్టార్టింగ్ లో అయితే ఒక ట్రిప్కి పది లక్షలు వచ్చేది.
ఓ.
అవును సార్, ఫస్ట్ టైం మేము బోట్ తిప్పేటప్పుడు ఫస్ట్ వేటకే నాకు పది లక్షలు వచ్చినాయి, తర్వాత ఎనిమిది లక్షలు. అలాగా ఆ వన్ ఇయర్ కూడా నేను ఫస్ట్ బోట్ కొన్న సంవత్సరం అయితే నాకు దాదాపుగా ఆ, పది లక్షల పైన ఆదాయం వచ్చింది. అంటే దాదాపుగా ఒక ముప్పై నాలుగు లక్షలు అంటే మన ఖర్చులు పోను ముప్పై నాలుగు లక్షలు మిగిలింది ఆ సంవత్సరం. తర్వాత సంవత్సరం ఇంకా అలా అలా రోజు రోజుకి మరి ఇంకా తగ్గడం జరిగింది.